అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను నాకు తెలిసిన ఒక అమ్మాయి జీవితం గురించి మీతో పంచుకుంటున్నానండి. ఎందుకంటే ఆడవాళ్ళనే వేలెత్తి చూపుతుంది లోకం ఇప్పటికి కూడా. అప్పుడంటే తెలియక, అప్పుడు వ్యవస్థ అలా ఉండేది కాబట్టి, అంత క్రితం ఒక 30 సంవత్సరాల క్రితం వ్యవస్థ వేరేగా ఉండేది కాబట్టి ఆడవాళ్ళని అంటున్నారంటే అదొక ఇది. కానీ ఇప్పుడు కూడా ఇంత టెక్నాలజీ డెవలప్ అయిన ఈ రోజుల్లో కూడా ప్రతిదానికి ఆడవాళ్ళని వేలెత్తి చూపుతారండి. పాపం తను ఎంత కష్టపడి మొగుడనేవాడు తెచ్చినా తేకపోయినా బాధ్యతలు పంచుకున్నా రోడ్లెమ్మట తిరిగి వచ్చినా సరే ఆడదానికి తప్పదు కదండి బిడ్డల్ని పోషించుకోవడం, బిడ్డల్ని చదివించుకోవడం, వాళ్ళకి కడుపు చూడటం, వాళ్ళ కట్టుకునే బట్ట చూడటం అన్నీ కూడా తల్లి ఊరుకోలేదు కదా. దానికోసం తను ఎంత కష్టపడుతున్నా సరే బయటికి వెళ్ళి ఏదో ఒక పని చేసుకుని కష్టపడుతున్నా బయటికి వెళ్ళేటప్పుడు నీట్గా వెళ్ళాలి కదండి. అదిగో నీట్గా వెళ్తుంది, చక్కగా మొగుడు తెచ్చి పడేస్తున్నాడు, వీడు వెళ్ళి పొద్దున్నే వెళ్ళి సాయంకాలం వరకు రోడ్ల వెంట తిరిగి వచ్చి మధ్యాహ్నం అన్నానికి వచ్చి అలా చేస్తూ ఉంటాడు. కానీ ఆ లోకం మొగాడు గురించి మాట్లాడదండి, ఆడదాని గురించి మాట్లాడుతుంది. అది ఏం చేసినా సరే తప్పుగానే భావిస్తుంది. ఎందుకు అట్లా భావిస్తుందో తెలియపోతే కనీసం మాట్లాడకుండా ఉండాలి, వాళ్ళ విషయాలు మనకెందుకు అన్నట్లుగా ఉండాలి. కానీ తెలిసినట్టుగా ఆడదాని మీదే బురద జల్లుతూ ఉంటారు. ఎందుకనండి ఆ సమాజం అలాగుంటుంది? కనీసం మనకేం తెలుసులే తనకి ఎన్ని బాధలు ఉండయో అని అనుకోరన్నమాట. నాకు తెలిసిన ఒక ఆవిడ గురించి నేను మాట్లాడుతున్నానండి. ఎందుకంటే తన బాధలన్నీ నాకు బాగా తెలుసు, నేను బాగా దగ్గరగా చూస్తున్నాను. తను ఇలా బాధపడుతున్నమాట, నేను ఎంత చేస్తున్నా సరే నన్నే ఇలా అంటున్నారు అందరూ కూడా, బంధువులు, ఇంట్లో వాళ్ళు అందరూ కూడా, అమ్మో ఎంత బాగా మగవాడు అనేవాడు తెచ్చి పడేయడు అని చెప్పేసి ఇంట్లో మెయింటెనెన్స్ చేయడు అని ఎవరో ఊహించరు కదండి. కానీ అట్లా మెయింటైన్కి ఇవ్వని వాడు కూడా రోడ్ల మీద పడి తిరిగి వస్తూ ఉంటాడు. ఆ భార్య ఏదన్నా వండి పెడితే అలా తింటూ ఉంటాడే కానీ కనీసం ఇదిగో ఇది మన ఇంట్లో వాడుకోవడానికో ఇది పిల్లల కోసమనా అని స్పందించిన వాడు వాడి గురించి మాట్లాడదండి సమాజం. అరే నువ్వు పొద్దునుంచి సాయంకాలం వరకు ఇలా తిరుగుతున్నావు కదా, నువ్వు ఎలా పోషిస్తావు అనే విషయం మాట్లాడదు. ఈవిడెళ్ళి ఏదో ఒకటి చేసుకుని ఏదో ఒకటి కుటుంబ పోషణ కోసం చేసుకుంటే అదిగో చక్కగా తిరిగి వస్తుంది, ఎక్కడ తీసుకెళ్ళమంటే మొగుడు అక్కడ తీసుకెళ్తాడు అని ఇలా మాట్లాడుకుంటుంది. మనలో కూడా మార్పు రావాలి కదండి. ఆడది ఏ పని చేసినా కుటుంబం శ్రేయస్సు కోసమే చేస్తుందని నా అభిప్రాయం అండి.
ప్రతి ఆడదాని వెనుక కూడా ఎంతో కష్టం ఉంటుంది. ఎవరికి కూడా వడ్డించిన విస్తరి కాదండి, ఎన్నో కష్టాలకి గురవుతూ ఉంటుంది. తన బిడ్డలను పోషించుకోవడం కావచ్చు, లేకపోతే తన కుటుంబాన్ని సాగడం కోసం ఏదైనా సరే చక్కగా తను ఏదో ఒకటి పని చేసుకుని తనకు వచ్చిన విద్య ఏదో ఒకటి చేసుకున్నా సరే ఈ సమాజం ఎలా అయినా సరే బురద జల్లుతూనే ఉంటుందండి. ఎందుకంటే మనలో కొంతమంది కనీసం తెలిసిన వాళ్ళు కూడా అలాగే మాట్లాడుకుంటారు, తెలిసిన వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. ఒకళ్ళ గురించి మనం ఏమో పాపం వాళ్ళకి ఏముందో అని అర్థం చేసుకుంటారని అనిపించడం కోసం, తెలియడం కోసం అని చెప్పేసి ఇలా చెప్తున్నానండి. ఎందుకంటే ఒక వ్యక్తి గురించి మనం తెలిసి తెలియకుండా అస్సలు మాట్లాడుకోకూడదండి. మనం మాట్లాడామంటే తెలిసి ఉండాలి, లేదంటే నోరు మూసుకుని ఉండాలి. అంతేగాని తెలిసి తెలియని విషయాలను ప్రస్తావించి వాళ్ళ మనసులకి బాధ కలిగించుకోకూడదని నా అభిప్రాయం అండి. మీరేమంటారు? అందరూ కూడా ఆడవాళ్ళని గౌరవించే వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఈ వీడియో చూడండి.